హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ boti curry. ఎలాంటి మసాలాలు వాడకుండా కూడా ఇలాంటి టేస్టీ కర్రీ చేసుకోవచ్చు. ముందుగా బోటీని శుభ్రంగా పైనటువంటి పొట్టు తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ తీసుకున్నటువంటి బోటి లేతది, సో నేను ఉడకబెట్టట్లేదు. మీరు తీసుకున్నటువంటి బోటి ముదిరిదైతే ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు బోటి కర్రీకి కావాల్సినవి చూద్దాం. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 7 పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ముందుగా ఒక కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టి దానిలో 4 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కడాయిలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ మిశ్రమాన్ని మూత పెట్టుకుని వేపుకోవాలి. ఇప్పుడు ముందుగానే బోటీని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కడాయిలోకి మొత్తం బోటీని వేసుకోవాలి. బోటీని వేసాం కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలపాలి. ఇప్పుడు దీనిలోకి ఉప్పు 1.5 స్పూన్ వేసుకోవాలి. అట్లాగే ఇప్పుడు పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే ముక్క ఉడకదు, ఉడకకుండా నీళ్ళు మొత్తం ఇంకిపోతాయి. అందుకే 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి తిప్పుకోవాలి. చూసారా, దీనిలోకి ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేసాయి. ఇప్పుడు దీనిలోకి 2.5 స్పూన్ కారం వేసుకోవాలి. మళ్ళీ వీటిని తిప్పాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ తిప్పి ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఆ తర్వాత దీనిలోకి ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేయాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మరో 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూసారా, నూనె మొత్తం పైకి తేలిపోయింది. ఇట్లా వచ్చే వరకు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో simple and tasty boti curry ready. ఎటువంటి మసాలాలు లేకుండా కూడా టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, boti curry బాగుంటుంది. Super tasty curry. Thanks for watching. Please do subscribe for my YouTube channel. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe for my YouTube channel.